హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఇది వచ్చేసి చాలా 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 టేస్టీగా ఉండే రెసిపీ, అదేనండి teepi Gavvalu, sweet Gavvalu అంటారు కదా. సో వీటిని ఎలా చేయాలో మరి చూసేద్దామా? ఇది వచ్చేసి మా అత్తయ్య గారు చాలా బాగా చేస్తారండి ఇలా పిండి వంటలు అనేవి. అసలు అలా నోట్లో వేసుకోగానే ఇలా కరిగిపోతాయి. మా అమ్మాయిని చూస్తున్నారుగా, గవ్వలతో పాటు ప్లేట్ కూడా తినేసేలా ఉంది. అంత వేడిగా ఉన్నా కూడా ఆపుకోలేకుండా తినేస్తుంది. సో అంత టేస్టీగా ఉంటాయి. సో మరి మా వారైనా నేనైనా అందరం కూడా తలా ఒక్కొక్కటి వేస్తూనే ఉన్నాము. సో అంత టేస్టీగా ఉన్నాయండి చేసేటప్పుడు. సో ఈ ప్రాసెస్ అనేది ఇంత ఈజీగా ఉంటుందా అని మీరే అనుకుంటారు. మరి చూసేద్దామా? చూడండి, కావాలంటే ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి నేనే తినేస్తున్నాను. పిల్లలైతే చాలా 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 ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది. పిల్లలకి స్నాక్ ఐటెంగా కూడా పెట్టచ్చు. మరి ఈ పండగ సీజన్లో మనం కంపల్సరీ ఇది చేసుకుంటే మాత్రం ఉంటుందండి, ఆహా అనాల్సిందే. సో మన పిల్లలందరూ అలాగే మన ఇంట్లో వాళ్ళందరూ కలిసి వచ్చేస్తారు కదా. సో అందరు కూర్చొని ఇలా సరదాగా చేసుకుంటూ పిండి వంటలు సరదాగా తింటుంటే ఉంటుంది, ఆహా అనాల్సిందే. ఇప్పుడు ఇందుకోసం మనము మైదా పిండి తీసుకున్నామండి. అంటే దీన్ని మనము పూరీ పిండి అని కూడా అడుగుతారు బయట. సో పూరీ కోసం ఏదైతే తయారు చేస్తారో ఆ పిండి అనేది తీసుకున్నాను. అలాగే ఉప్పు అనేది మనం జస్ట్ ఒక టీ స్పూన్ అయితే సరిపోతుంది కొద్దిగా. అలాగే మనకి ఇక్కడ సోడా ఉప్పు అంటారు కదా, సోడా ఉప్పు వచ్చేసి చిటికెడు మాత్రమే వేసింది. మీకు మెజర్మెంట్ అనేది జస్ట్ అలాగా పెద్దవాళ్ళు కదా వీళ్ళు వచ్చేసి అలాగే చేస్తారండి, ఒక హాఫ్ టీ స్పూన్ లాగా. అండ్ అలాగే ఇక్కడ బొంబాయి రవ్వ ఉంది కదండి, మనము ఉప్మాలోకి చేసుకుంటాము. సో ఆ బొంబాయి రవ్వను వచ్చేసి జస్ట్ ఇలాగండి ఒక పెరికెడు, అంటే నా భాషలో చెప్పాలంటే ఒక 2 టేబుల్ స్పూన్స్ అనేవి వేసుకున్నాము. సో ఈ మూడింటిని కూడా చక్కగా కలుపుకోవాలి. అంటే మొత్తం కలిసిపోయిన తర్వాత ఆయిల్ కూడా 2 టేబుల్ స్పూన్స్ అండ్ అలాగే నెయ్యి కూడా అండి, మీకు నచ్చినంత వేసుకోవచ్చు నెయ్యి కూడా. అలాగే పాలు కూడా ఒక టీ గ్లాస్ అనేది వేశారండి. పాలు వేయడం వల్ల మనకి బోలుతనం అనేది బాగొస్తుందంట, సో అందుకని వేశారు. మనము చపాతీ పిండికి ఎలాగైతే కలుపుతామో సో అలాగే మనము ఈ డో అనేది ప్రిపేర్ చేసుకోవాలి. పిండిని ఈ విధంగా ముద్ద చేస్తే ఇలా ముద్ద అయ్యేలాగా ఉండాలి. మొత్తం కూడా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ నిదానంగా కలుపుకోండి. ఇది వచ్చేసి ప్రాసెస్ అయితే చాలా ఈజీ అండి. మనం చపాతీ ఎలాగైతే కలుపుతామో అంతే, అంత ఈజీగా ఉంటుంది. పిండి ముద్ద మొత్తం అయిపోయిన తర్వాత కొంచెం అంటే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసి పై పైన ఈ పిండి ఆరకుండా ఉండేలాగా మళ్ళీ మరొకసారి కలుపుకొని మనం మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ నుండి 1 అవర్ వరకు ఉంచాలి. అలా ఉంచడం వల్ల ఏంటంటే మనకి పిండి అనేది కాస్త ఉబ్బినట్టుగా అవుతుంది అండ్ అలాగే చాలా సాఫ్ట్గా కూడా అయిపోతుంది. మనం చేయబోయే ఈ Gavvalu అనేవి చాలా బోలుగా వస్తాయండి, అంత బాగుంటుంది. ఇందులో మనం బొంబాయి రవ్వ అనేది యూజ్ చేసాం కాబట్టి ఈ బొంబాయి రవ్వ అనేది మనకి క్రిస్పీనెస్ కోసం అనేది వేస్తారండి. సో దానివల్ల మనకి చాలా టేస్ట్ కూడా బాగుంటుంది, కరకరలాడుతూ ఉంటాయి. సో ఒక 1 అవర్ అయిపోయిన తర్వాత చూడండి ఇక్కడ పిండి అనేది ఎంత సాఫ్ట్గా అయిందో. మళ్ళీ ఒకసారి మెత్తగా మొత్తం కలుపుకోవాలండి. అప్పుడు మీకు చూస్తే డో అనేది చాలా బాగా ఉంటుంది. చూసారుగా 1 అవర్ నానబెట్టడం వల్ల పిండి అనేది ఎంత సాఫ్ట్గా వచ్చేసిందో. సో ఈ విధంగా మనకి వచ్చేయాలి. ఈ పిండి మొత్తం ఒకసారి కలిపిన తర్వాత మనం కొంచెం కొంచెం పిండిని అనేది తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, సో దీన్ని వచ్చేసి గవ్వల చెక్క అని అంటారండి చాలామంది. సో మీ వైపు ఒక్కొక్క ప్లేస్లో ఒక్కోలాగా పిలుస్తారు. మేమైతే దీన్ని Gavvalu ఒత్తే చెక్కలు అని అంటాము. సో దీని మీద వచ్చేసి మనము ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని ఇక్కడ అత్తయ్య గారు చూపిస్తున్నట్టుగా ముందు కొంచెం పెద్ద ముద్దని తీసుకోవాలి, పిండి ముద్దని. సో దాన్ని ఈ విధంగా అంటూ ఉంటే సన్న సన్నగా అంటే చిన్న చిన్నగా బాల్స్ అనేవి చాలా చిన్న చిన్నవి చేయాలండి. చిన్న చిన్నవి అయితే ఏంటంటే బాగుంటాయి. సో మరి పెద్దవి కూడా చేయకూడదు. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలాగా మీరు ప్రెస్ చేసి జస్ట్ ఒక్కసారి అలా ప్రెస్ చేసి కిందికి అనేయాలి, వదిలేసేయాలి. మనం ఎక్కువ ప్రెస్ చేయకూడదు. జస్ట్ అలా లైట్గా అంటే ఇలాగ మనకి గవ్వల షేప్ అనేది వచ్చేస్తుంది. ఈ రెసిపీ మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి. అండ్ మా వారు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో దీన్ని స్పెషల్గా మా అత్తయ్య ఒక అంటే పండగ అని కాదు, ఏదైనా టైం అనేది తనకి దొరికినప్పుడల్లా మా పిల్లలకైతే చేసి పంపిస్తూ ఉంటారండి. సో తను ఇష్టంగా వాళ్ళ మనవళ్ళకి, మనవరాళ్ళకి, సో అలా కొడుక్కి అలా చేసి పెట్టి పంపిస్తూ ఉంటారు. సో అది వాళ్ళ ఇష్టము. అంటే ఇప్పటికీ ఎంత కాస్త ఏజ్ పెరిగినా కూడా ఎంతో ప్రేమగా చేసి పంపిస్తారు చూడండి. అంటే మనం చేసుకోలేమా అని కాదు, వాళ్ళు చేసే దాంట్లో మనకి ప్రేమ అనేది కనిపిస్తుంది. అదైతే నాకు చాలా నచ్చుతుంది, చాలా ఇష్టం కూడా. సో అలాగా ఈ విధంగా మనం అన్నిటినీ ప్రిపేర్ చేసేసుకోవాలి. ఈ మొత్తం కూడా ఇవి వచ్చేసి జస్ట్ ఒక హాఫ్ వరకే మనం కలిపిన పిండిలో సగమేనండి చేసింది. సగం ప్రిపేర్ చేసిన తర్వాత మనము ఆయిల్ అనేది బాండీలో పెట్టుకొని హీట్ చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ మీరు కామెంట్ అయితే చేయొద్దు ప్లీజ్, ఏంటి మీరు ఒక బాండీ కూడా మంచిది కొనుక్కోలేరా అని. సో మనమైతే చెప్పలేమండి. నేను ఇది వచ్చేసి అత్తయ్య వాళ్ళది. సో అత్తయ్యకి నేను చాలాసార్లు అన్నాను తీసేయచ్చు కదా అత్తయ్య అని అంటే, లేదు వాళ్ళు ఫస్ట్ నుంచి కూడా వాడుతున్నారు కదా, సో ఎందుకో అదొక సెంటిమెంట్ అనుకుంటానండి. సో ఎప్పటి నుంచో ఇంక ఇవి దీంట్లోనే వాడతారు తప్పితే మనం ఎన్ని కొత్తవి కొని పెట్టినా కూడా అవైతే అస్సలు యూజ్ చేయరు.
సో ఈ విధంగా ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత మనము అత్తయ్య చూపిస్తున్నట్టుగా అలా మొత్తం ఒక ముద్దలాగా వేసేసుకోండి. ముద్ద ఏమన్నా అంటుకుపోతుందా, ఒకదానికొకటి టచ్ అయితే అయ్యో అనే మాత్రం ఏమీ అనుకోవద్దు. అవి ఆయిల్లో పడిన వెంటనే ఒక 5 మినిట్స్కే వేటికి వాటికి అవి విడిపోతాయండి. సో ఇక్కడ చూడండి. సో నాకు అత్తయ్య అదే చెప్పారు, అత్తయ్య ఇవన్నీ ఏంటి ఒకదాని మీద ఒకటి వేస్తున్నాము, ఈ విధంగా అన్నీ ఒకటే ఇదైపోతాయి కదా, మెత్తగా కలిసిపోతాయి కదా మళ్ళీ అని అంటే, కాదు కాదు, ఆయిల్లో వేసిన తర్వాత కావాలంటే నువ్వే చూడని చెప్పి చూపించారు. ఓహో అవునా అని. సో ఈ విధంగా నేనైతే అత్తయ్య దగ్గర ఈ గవ్వలైతే ఎలా చేయాలో అయితే నేర్చుకున్నాను. ఇప్పుడు బెల్లం వచ్చేసి ఇక్కడ నేను కేజీ పిండి కదండి తీసుకుంది. సో కేజీ పిండికి ఇక్కడ హాఫ్ కేజీ బెల్లం అయితే సరిపోతుందని అత్తయ్య చెప్పారు. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, ఒక 100 గ్రామ్స్ అంటే ఒక 600 గ్రామ్స్ కానీ మీ ఇష్టం, మీరు స్వీట్ తినేదాన్ని బట్టి. అలాగే ఈ బెల్లంలోనే నెయ్యి అనేది ఇంట్లో నెయ్యి ఉంది కదా, సో నెయ్యి వేశారు. అలాగే ఒక టీ గ్లాస్ వాటర్ కూడా వేసి దీన్ని పొయ్యి మీద పెట్టి మనకి ఈ విధంగా పాకం వచ్చేలాగా చేశారండి. సో ఈ పాకం కూడా ఏంటంటే లైట్ తీగ పాకమేనండి. సో అంత పెద్ద పెద్ద పాకాలేం కాదు. మా అమ్మాయిని చూసారా, ఈ చేసేటప్పుడే ఆగలేకపోయి వేడివేడిగా అయినా నోట్లో వేసేసుకొని తింటుంది. అదొకటి వేసుకుంది కదా అని నేను కూడా ఇంకోటి వేసేసాను. సో ఈ విధంగా ఒక ప్లేట్లో మనము చల్లనీళ్ళు తీసుకోవాలి, మామూలు నార్మల్ వాటర్. సో ఈ కొంచెం ఈ పాకం అనేది దీన్ని టెస్ట్ చేసుకోవడం కోసం అండి. ఇక్కడ మనకి పాకం అనేది అర్థమవుతుంది చూడండి దగ్గరగా. సో చూడండి, మీకు ఇలా జస్ట్ లైట్గా కొంచెం తీగ పాకం లాగా వస్తే చాలు, మనకి ఇక్కడ పాకం అనేది రెడీ అయిపోయినట్టే. సో ఈలోపు మధ్య మధ్యలోనే అత్తయ్య పక్కన ఇంకో బాండీలో ఇవి వచ్చేసి వేయిస్తూ ఉన్నారు Gavvalu అనేవి. నేను ఇక్కడేమో పాకం అనేది చెక్ చేస్తూ చూస్తున్నాను. సో ఈ పాకం అనేది రెడీ అయిన తర్వాత మనం మొత్తం ప్రిపేర్ చేసుకున్న గవ్వల్లో వేసేసుకొని ఈ మొత్తాన్ని కూడా కలుపుకుంటూ ఉండాలండి. ఈ గవ్వలకి వచ్చేసి పాకం మొత్తం కూడా పట్టేలాగా మనకి ఈ గిన్నెలో కూడా పాకం అనేది ఉంటుంది కదా, సో దాంట్లో కూడా కొంచెము ఈ Gavvalu అనేవి వేసుకొని మొత్తం కూడా ఉన్న పాకం మొత్తాన్ని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. అంటే మొత్తంగా క్లీన్గా చేసేసుకొని మనము ఈ పాకం మొత్తం అన్నిటికీ పట్టేంత వరకు మనం కలుపుతూనే ఉండాలి. అంటే చిన్నగా అయినా ఫ్యాన్ కింద పెట్టేసి నిదానంగా తిప్పుతూ ఉండాలి, లేకపోతే పాకం అనేది అడుగున అలాగే ఉండిపోతుందంట. సో నాకైతే ఇట్లాంటి చిన్న చిన్న టిప్స్ అన్ని అత్తయ్య చెప్తూ ఉన్నారు. సో మనం వెన్నపూస వేసుకోవచ్చు పిండి కలిపేటప్పుడు, అప్పుడు చాలా సాఫ్ట్గా ఉంటాయని. అలాగే నెయ్యి వేసుకోవడము, బొంబాయి రవ్వ వేసుకోవడం, సో ఇవన్నీ వేసుకుంటూ ఉంటే అంటే మనకి Gavvalu అనేది చాలా బోలుగా వస్తాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి అని చెప్పారు. సో ఈ విధంగా అత్తయ్య ఈ విధంగా తిప్పుతూనే ఉన్నారు. మనకి పాకం అనేది కింద నుండి పైకి Gavvalu మొత్తానికి కూడా అంటుకుంటూ మొత్తంగా స్ప్రెడ్ అవుతుందండి, చక్కగా అన్నిటికీ వచ్చేస్తుంది. చూడండి ఇక్కడ మా శర్వాణి అయితే అస్సలు ఆగట్లేదు.
ఈ Gavvalu అనేవి ఒకటి వేపించుకుంది, ఒక ప్లేట్ తెచ్చుకొని ఆ ప్లేట్ని కూడా తినేసేస్తుంది. సో అది చేత్తో తీసుకుంటే కాలుతుందని నోట్లో వేసుకుంటుంది. నోట్లో వేసుకుంటే కాలదా అండి? సో పిల్లలు కదా, తెలీదు, మనం చెప్పినా ఆగరు, అంతే. సో ఇలా అత్తయ్య చిన్నగా నిదానంగా తిప్పుతుంటే కింద ఉన్న పాకము పైకి, అలాగా ప్రతి గవ్వకి కూడా లోపల వైపు కూడా, అంటే గవ్వని మనం ఇలా ప్రెస్ చేసినప్పుడు లోపల వైపు ఆ షెల్ లోపల కొంచెం గ్యాప్స్ ఉంటాయి కదా, సో ఆ గ్యాప్స్లోకి కూడా మనకి బెల్లం పాకం అనేది వెళ్ళిపోతుంది. సో ఈ విధంగా మీకు ఆరే కొద్దీ బెల్లం అనేది ఇలా తెల్లగా అయిపోతుంది అండ్ పొడి పొడిగా కూడా వస్తుంది. సో కాసేపటికి ఈ విధంగా వచ్చేస్తుందండి మీకు ఒక 10 మినిట్స్కి. సో ఈ విధంగా అన్నిటికీ అంటి చాలా చక్కగా Gavvalu అనేవి రెడీ అయిపోతాయి. సో వీటిని చూస్తుంటే చూడండి, మా వారు ఆగలేదు, ఆయన తినేశారు. నేనైతే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అలాగా మొత్తం ఒక గిన్నె మొత్తం తినేసానండి. సో మీకు ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching and please subscribe.